జ్యేష్ఠమాసంలో వచ్చే చివరి ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సకల యోగాలు సిద్ధిస్తాయని పెద్దలైతే చెప్తారు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ విష్ణుమూర్తినైతే వేడుకుందాము. ఇది ఏకాదశి వ్రతం గురించి మనము తెలుసుకుందాము. నాకు తెలిసిన విషయాలైతే మీకు తెలియచేస్తాను. జ్యేష్ఠ మాసంలో వచ్చే చివరి ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. అలాగే ఈ ఏకాదశి తిథి అయితే శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆచార వ్యవహారాలతో పూజించడం ద్వారా మనకి కోరిన కోరికలు నెరవేరుతాయని అయితే పెద్దలైతే చెప్తారు. అలాగే ఈ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి తిథి ప్రతి నెల రెండు సార్లు వస్తుంది. అలాగే కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి వస్తాయి. దాని ప్రకారం అయితే మనకి ఒక సంవత్సరంలోన మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు అయితే వస్తాయి. అలాగే ప్రతి ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంటుంది. మన ఛానల్లో అన్ని ఏకాదశుల విశిష్టతలు అయితే ఉంటాయి. అలాగే యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ ఏడాది అయితే ఏకాదశి అయితే మనకి జూలై రెండవ తేదీన అంటే రేపు వస్తుంది అనమాట. ఏకాదశి శయన ఏకాదశికి ముందుగా యోగిని ఏకాదశి అయితే వస్తుంది. ఈ శయన ఏకాదశి నుంచి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో వెళ్తారు కదా. అలాగే యోగిని ఏకాదశి రోజు అయితే ఉపవాసం ఆచరించిన వ్యక్తికి ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. అంతేకాక మనకి మరణించిన తర్వాత కూడా ఆత్మకు మోక్షం లభించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని అయితే మనకి పురాణాలు అయితే పెద్దలు పురాణాలు తెలియచేస్తున్నారు. అలాగే పాపాలను నశింపచేసే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఇది జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున వస్తుంది. దీనికి ఒక స్టోరీ అయితే ఉంది. ఈ స్టోరీ ఈ గాథని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకైతే వివరించారని చెప్తారు. అలకాపురిని పాలించే కుబేరుడి వద్ద హేమమాలి అనే ఉద్యానవన సిబ్బంది ఉండేవాడు. ప్రతిరోజు మానస సరోవరానికి వెళ్ళి అక్కడ పుష్పాలను సేకరించి కుబేరునికు ఇచ్చేవాడు. కుబేరుడు ఆ పుష్పాలతో మహాశివుణ్ణి పూజించేవాడు. ఒకరోజు పుష్పాలను తీసుకువస్తున్న హేమమాలి తన ఇంటికి వెళ్తాడు. సమయం గడుస్తున్నా అతను రాకపోవడంతో పూజకైతే ఆలస్యమవుతుందని కుబేరుడు హేమమాలి ఎక్కడ ఉన్నాడో తీసుకురావాలని సిబ్బందిని ఆదేశించాడంట. హేమమాలికి ఈ విషయం తెలియడంతో వెంటనే కుబేరుని వద్దకు చేరుకొని క్షమాపణలు చెబుతాడంట. అయితే ఆగ్రహంతో ఉన్న కుబేరుడు అతడు కుష్ఠవ్యాధితో బాధపడాలని శాపం పెడతాడట. వెంటనే హేమమాలి భూలోకంలో పడిపోతాడు. భయంకరమైన వ్యాధితో అడవులలో తిరుగుతూ హిమాలయాల్లోని మార్కండేయ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడంట.
అలాగే విధి నిర్వహణలో అలసత్వాన్ని ప్రదర్శించినందుకు ఎలా శాపానికి గురైంది వివరణ చేస్తాడని చెప్తారు. అలాగే తనకు శాప విముక్తి కలిగించాలని వేడుకుంటాడంట. దీనితో మహర్షి కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాస దీక్ష చేయాలని చెప్తారంట. హేమమాలి భక్తితో శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించడంతో అతనికి శాపమైతే తొలగి పూర్వరూపాన్ని పొందుతాడంట. అందుకే ఈ ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించడం ద్వారా మనకు ఉన్న అనేక పాపాలను తొలగించుకోవచ్చని శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశంలో పేర్కొ పేర్కొన్నారని చెప్తారు. అలాగే చేసుకున్నంత వారి చేసుకున్న వారికి చేసుకున్నంత అనే మాట కూడా మనకి ఆయా సందర్భాల్లో వినిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరు చేసుకున్న పాపపుణ్యాలను బట్టి వారు తగిన ఫలితాలను అనుభవిస్తారని చెప్పబడుతుందనమాట. ఈ విషయంలోనూ కొంతమంది అనారోగ్యాల నుంచి బయటపడలేకపోతుంటారు కదా, మరి కొందరు అప్పుల నుంచి అపజయాల నుంచి బయటపడ అప్పుల నుంచి అపజయాల నుంచి బయటపడలేకపోతుంటారు. అలాగే తాము నీతి నియమాలతో కూడిన జీవితాన్ని గడుపుతున్నప్పటికీ కూడా భగవంతుడు ఎందుకు ఇన్ని విధాలుగా బాధలు పెడుతున్నాడని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే అందరూ ప్రస్తుతం తాము ఎదుర్కొంటున్న పరిస్థితులు గత జన్మలలో చేసిన పాపాలకు ఫలితాలుగా భావించవలసి ఉంటుంది. అంటే ఆ జన్మలలో చేసిన పాపాలు, అందువలన బాధకు గురైన వాళ్ళు పెట్టిన శాపాల కారణంగానే తాము ఇబ్బందులు పడుతున్నామని గ్రహించాలి. మరి జన్మ జన్మలుగా వెంటాడుతున్న ఈ పాపాల బారి నుండి బయటపడే మార్గమే లేదా అని చాలామంది ఆవేదనకి లోనవుతూ ఉంటారు. అలాంటి వారికి ఆ భగవంతుడు ఇచ్చిన వరంగా యోగిని ఏకాదశి చెప్పబడుతుంది. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశిగా చెబుతారు. ఈ రోజున శ్రీమన్నారాయణుడిని పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన సమస్త పాపాలు నశించి